అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు ఎట్లున్నారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఇదైతే మండే vlog. మార్నింగ్ లేచిన నుండి ఈవినింగ్ దాకా నేను ఏం చేశాను, ఏం పనులు చేశాను, ఇంట్లో వర్క్స్, ఏం వంట చేశాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది, ఓకేనా? ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఇంటి ముందు అయితే ప్రతి ఒక్కరు ముగ్గేసుకుంటారు కదా, కడిగిన తర్వాత అదే చేస్తున్నాను. సో ముగ్గు అయితే కొంచెం నిండుకుందండి. ఆ ఇంటి ముందుకు వచ్చిన తర్వాత అయితే కొనాలి. నాకు సౌండ్ వినిపించి బయటకు వచ్చేసరికి కథ ముగ్గు ఆ బండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా నేను కిందికి వెళ్ళేసరికి అయితే అది ఆగట్లేదు. ఇంకా నేనైతే ముందు రోజు నైటే కిచెన్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నా. గిన్నెలన్నీ తోమిన అండ్ కౌంటర్ టాప్ అంతా కూడా మంచిగా నీట్గా తుడిచి ఎక్కడ గిన్నెలు అక్కడ సదిరి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేస్తే మళ్ళీ పనులన్నీ ఎక్కువైపోతున్నాయి, బద్ధకం వద్దు అని చెప్పేసి అయితే ఫస్టే తోమి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ ఇంకా వంట అది చేద్దాం అనేసి అయితే బియ్యం అయితే చెరుగుతున్నాను. బియ్యంలో ఎటువంటి ఏం లేవు కానీ కొంచెం చెరిగి పెడితే ఏంటంటే అదొక సాటిస్ఫాక్షన్. నేనైతే బోర్ నీళ్ళతోటే బియ్యం కడుగుతానండి. ఇంట్లో రెండు బిందెలు మా ఆయన నల్ల వచ్చినప్పుడు పడతాడు. సో అవి వంట చేయడానికి యూజ్ చేస్తా. కడగడానికి అయితే బోర్ నీళ్ళే వాడతా. ఒక మూడు నాలుగు సార్లు ఈ బోర్ నీళ్ళతోటి కడిగిన తర్వాత ఇంట్లో బిందెల పో పెట్టి పెట్టిన ఆ నల్ల నీళ్ళతోటి అయితే వంట స్టార్ట్ చేస్తాను. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతోటి కడిగి ఆ గిన్నెలో కొన్ని వాటర్ అయితే తీసి పక్కకు పెట్టిన, అవైతే చెట్లకు పోయడానికి పొయ్యి మీద అయితే పెట్టేసిన రైస్. ఇంకా నేను పనులు చేసుకునే లోపు అయితే అన్నం అయితే అయిపోతుంది. మా ఆయన అయితే పాలు తేవడానికి పోయిండండి బయటికి. బియ్యం కడిగిన నీళ్ళు చెట్లకు పోస్తే చెట్లు మంచిగా ఎదుగుతాయంట. అట్లనే తులసి చెట్టుకు పోసిన, ఏ చెట్టుకు పోసినా కూడా మంచిగా గ్రోత్ అయితే ఉంటుందట. ఇంకా ఈ బియ్యం కడిగిన నీళ్ళు మొహానికి కూడా స్ప్రే చేసుకుంటారండి. నేను చాలా వీడియోస్లలో చూసిన, ఇన్స్టాగ్రామ్లో, ఎప్పుడు ట్రై చేయలేదు. ట్రై చేయమని కూడా నేను చెప్పా, ఎందుకంటే నేను ట్రై చేస్తేనే చెప్తా. ఇక్కడ రెండు మనీ ప్లాంట్లకైతే నేను నీళ్ళైతే పోసిన. మొన్న పెట్టిన ఐదు తులసి మొక్కలు కూడా నాటుకోలేదండి. ఏందో టూ డేస్ మంచిగా ఉండే, ఇవి మంచిగా నిండుగా గుబురుగా కనిపించినాయి పచ్చగా. ఆ టూ డేస్ తర్వాత మళ్ళీ ఎప్పటిలెక్కనే అది ఆరిపోయినట్టు అయిపోయింది. నాకు అసలు మంచిగా అనిపించలేదు. బెడ్ మీద బెడ్షీట్ వేసి వారం అవుతుంది, అందుకోసం అని తీసి వాషింగ్ మిషన్లో వేసిన. కొత్త బెడ్షీట్ కూడా వేసిన, ఆ వీడియో తీయలేదండి, మర్చిపోయినట్టున్నా నేను వీడియో ఆన్ చేయడం. ఇంకా మా బాబు పడుకునే ముందు చేసిన అంగడంతా కూడా ఇంకా లేచిన తర్వాత అన్నీ క్లియర్ చేయాలి కదా, బాటిల్స్ అని, వాడు ఆడుకున్న బొమ్మలని అవన్నీ కూడా అన్నీ ఎక్కడక్కడ పెట్టేసి పడుకుంటాడు. వాటిని అయితే క్లియర్ చేసి ఇక్కడ సోఫాల మీద ఉన్న దుమ్మంతా దులిపి మళ్ళీ ఎక్కడివక్కడ నీట్గా సెట్ చేసి పెట్టిన. సోఫా కవర్లు ఎప్పటికి ఒకటే కలర్ ఉంటే నచ్చదండి నాకు. అటు వేస్తా ఇటు వేస్తా, టూ వన్ బై టూ అంటే మనం రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు టూ కలర్స్ ఇచ్చిర్రు. అందుకోసమని ఈరోజు అయితే మెరూన్ కలర్ సైడ్ వేసి వేస్తున్నాను. వీటిని కూడా ఒక రోజు అయితే ఇంకా మిషన్లో వేయాలి. వారానికి ఒకసారి అయితే నేను వాటిని మిషన్లో వేస్తాను. చేతితోటి పిండినప్పుడైతే అట్లా ఏం చేయలేదు ఎప్పుడైనా, కానీ ఇంకా మిషన్ కాబట్టి వారానికి ఒకసారి అయితే వేస్తున్నాను. మా ఆయన పాలు తీసుకొచ్చిన తర్వాత చాయ్ పెట్టిన మా ఇద్దరికి. అట్లనే కుక్కర్లో పప్పు వేసి ఉంచిన పప్పు చారు చేయడానికి. ఇక్కడ మా ఆయనను ఫ్రాంక్ చేస్తున్నానండి, ప్రాంక్ చేస్తున్నాను. ఘోరంగా తిట్టిండండి మా ఆయన, ఘోరంగా అంటే ఘోరంగా తిట్టిండు. తర్వాత ఇంకా నవ్విండు, కానీ ఫస్ట్ అయితే తిట్టిండు. ఆయన ఏదో ఆలోచిస్తున్నాడంట. ఇంకా తర్వాత నిజంగానే చాయ్ పోసిన, ఆయన మళ్ళీ ఒకసారి భయపడ్డాడు, కానీ ఇంకా ఆయన చేతికి లేదు, తీసుకుపోయి కిందనే పెట్టిన. సో మస్తు ఇంకా నాకైతే నవ్వొచ్చింది, కానీ తిట్టిండు. తిట్టినా కానీ ఫుల్ నవ్వినండి నేనైతే. ఇంకా చాయ్లా కొన్ని చెకోడీలు ఉంటే వేసుకొని తిన్నానండి. నాకు చాయ్లు ఏమైనా లేకపోతే అసలు తాగబుద్ధి కాదు. ఇంకా వంట మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. పప్పుచారు మునక్కాయలు వేసి పప్పుచారు చేసిన అండి. వంట అంతా ఆ పొయ్యి మీద కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇక్కడైతే నేను ఇల్లు తుడవడానికి వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న తయారు చేసిన లిక్విడ్ ఒకటి వేసిన, తర్వాత లైజాల్ ఉంది, లైజాల్ కూడా వేసిన. దాని తర్వాత కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసినానండి. ఈలోపు మా హస్బెండ్ మా బాబు స్నానం చేసేసి వచ్చారు. తర్వాత ఇల్లు మొత్తం మంచిగా నీట్గా మాప్ పెట్టుకుంటూ వచ్చిన. నాకు ఇంట్లో పెద్ద టాస్క్ ఏంటంటే మాప్ పెట్టడమే, ఎందుకంటే నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ జరుగుతుంది, దానివల్ల రెండు మూడు సార్లు తుడవడం అవుతుంది. ఇల్లు మాప్ పెట్టిన తర్వాత గడప కడిగి పసుపు కుంకుమ అయితే రాసినానండి. ఇంకా ఈ పని తర్వాత నాకు ఇంట్లో చేసే పనులన్నీ అయిపోయినాయి. నేనైతే స్నానం చేసేసి వచ్చిన. మా హస్బెండ్ కూడా తను తినేసి అయితే వెళ్ళిపోయిండు. స్నానం అయిన తర్వాత ఫస్ట్ పూజ రూమ్ని శుభ్రం చేసుకున్నాను. అట్లనే ఇక్కడ పైన పూజ మందిరం పైన అయితే కొంచెం అంగడంగడ అనిపించింది. మా ఆయన ఎప్పుడైనా పూజ చేస్తానంటే ఎక్కడి అక్కడనే అట్లనే పెడతాడు అన్నట్టు, మళ్ళీ నీట్గా సదిరి పెట్టాడు. వాటిని అయితే నేను కొంచెం నీట్గా ఒక పక్కకైతే సదిరి పెడుతున్నాను, చూడడానికి మంచిగా కనబడతలేదు అసలుకే. ఇంకా నేను ఇప్పుడు తోమడానికి అయితే కొన్ని దీపాలు ఉన్నాయి, వాటిని అయితే తీసి సపరేట్ చేసుకున్నాను. వాటిని క్లీన్ చేసి దీపం పెట్టడానికి. ఇంతకు ముందు రోజే పెట్టిన పువ్వులను అన్నిటిని కూడా తీసి అవన్నీ కూడా ఒక కవర్లో వేసి ఉంచుకున్నాను. దేవుళ్ళ ఫోటోల దగ్గర ఉన్న పువ్వులు, అక్షంతలు, విభూది అవన్నీ కూడా తీసి ఒక కవర్లో వేసి నీట్గా చేసి ఇంకా నేను దీపాలు అవన్నీ అయితే క్లీన్ చేసుకొని వచ్చిన వాటిని అయితే తుడిచి పెట్టుకుంటున్నాను. దీపం పెట్టడానికి సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా దీపాలు వెలిగించి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి అగరబత్తులు కూడా వెలిగించి ఇక్కడైతే ధూపం వేస్తున్నానండి. ఇంట్లో అయితే చాలా వరకు అయితే నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే కొంచెం మనశ్శాంతి అది ఏముంటలేదు. తులసి చెట్టు కూడా అసలు ఆగుతలేదు. అందుకోసమని ఇంకా మండే రోజు, ఫ్రైడే రోజు ఏ రోజు కుదిరితే ఆ రోజు అయితే ఇంట్లో ధూపం అయితే వేస్తున్నాను. ఇవైతే బయట నుండి కొనుకొచ్చినానండి. ధూపంకి సంబంధించిన ఆ పొడి తెచ్చినా కూడా ఇంట్లో బొగ్గులు అవి లేక రెగ్యులర్గా వేయలేకపోతున్నాను. అందుకోసమని మొన్న షాప్కి వెళ్ళినప్పుడు అయితే ఇవి తీసుకొచ్చిన, మంచిగా పనిచేస్తున్నాయి. ఆ డబ్బా చూస్తేనేమో సెవెంటీ ఫైవ్ రూపీసో ఎయిటీ రూపీసో, అందులో అంత కొడితే పది కూడా రాలేదు. రోజు పెడితే ఎట్లా అని చెప్పేసి ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడైతే వేస్తున్నాను. మండే రోజు నేను నాన్ వెజ్ తినను, ఫ్రైడే రోజు మా వారు తినరు. సో ఆ రోజు అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను కొంచెం తిని రెడీ అయ్యి అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇక్కడ ముందు రోజు ఉతికిన బట్టలు అయితే తీసి మడత పెడుతున్నాను. సో ధూపంకి సా నాన్ వెజ్కి సంబంధం ఏం లేదండి. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి పది వచ్చిన ధూపం వాటిని రోజు వెలిగిస్తే పది రోజులకే అయిపోతుంది. మళ్ళీ డెబ్బై ఎనభై రూపాయలు పెట్టి మళ్ళీ కొనుక్కరావాలి. డే బై డేనో లేకపోతే మనకి ఎప్పుడన్నా ప్రశాంతంగా అనిపించని రోజు వేస్తే కొంచెం మనిషికి మనసుకి మంచిగా అనిపిస్తుంది. సో నాకు మేము రోజు దీపం పెడతాం కాబట్టి ఇంకా రోజు అగరబత్తులు అవి ఉంటాయి కదా, వాటి స్మెల్ అయితే ఉంటుంది. ఇంకా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ కూడా ఉంటాయి, వాటిని అయితే రెగ్యులర్గా పెడతా ఉంటారు మా వారు. ఇంకా ఇంట్లో కొంచెం మంచిగా లేదు, నెగిటివ్ ఎనర్జీ ఉంది అనిపిస్తేనైతే కంపల్సరీగా రెగ్యులర్గా నేనైతే ఇప్పటికీ త్రీ మంత్స్ అవుతుందండి, నాకు కొంచెం మంచిగా అనిపిస్తలేదు. అప్పటి నుండి త్రీ మంత్స్ నుండి ఇంతకుముందు అయితే నిత్యం పూజ చేయకపోయేది, ఇప్పుడైతే రోజు దీపం పెట్టకుండా అయితే ఉండలేమండి. అట్లా పెట్టితే కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది, కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. నాకైతే చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ అయితే తగ్గినట్టు అనిపిస్తుంది. ఒకసారి మీకు ఎవరికైనా అట్లా అనిపిస్తే కనుక ట్రై చేయండి నిజంగా అండి. నాకైతే మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే అనిపిస్తుందండి. ఎప్పుడు నిత్యం భగవంతుడు ధ్యానం చేసుకుంటూ ఆ కృష్ణ పరమాత్మను తలుచుకుంటూ ఉంటే ఏదన్నా ఉన్నా కూడా పోతుంది అని చెప్పేసి అయితే మనం అనుకోవాలి. ఇంకా అంతకుమించి చేసేది ఏం లేదండి. మా వారు వచ్చిన తర్వాత లంచ్ చేసినాము. అయితే ఏమైందంటే బాబు తినలేదు, వాడు మధ్యాహ్నం స్కూల్లో అన్నం తినిపించిన పడుకున్నాడు. సాయంత్రం నాలుగింటికి అట్లా లేచిన తర్వాత కొంచెం తినిపిస్తా కదా, నాకు అలవాటు, అందుకోసమని ఇక్కడ మళ్ళీ కొంచెం రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా నైట్కి ఇప్పుడు బాబు తినడానికి అని చెప్పేసి ఒకటేసారి అయితే కడిగి పెడుతున్నాను, పెడదామనేసి అయితే ఇక్కడ కడుగుతున్నాను. కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసినాను. అండ్ ఈరోజు అయితే ఒక కామెంట్ గురించి అయితే వీడియో తీసిన కదండి. ఆ కామెంట్ వచ్చేసి నాకు గూగుల్ పిన్ వచ్చింది అని చెప్పేసి అయితే మేము ఫ్యామిలీ అందరం కలిసి ఒక వీడియో తీసామండి. మా ఆయన, నేను, మా బాబు కలిసి కెమెరా ముందు కూర్చొని ఇట్లా గూగుల్ పిన్ వచ్చింది అది అని చెప్పి నా సంతోషాన్ని అయితే నేను షేర్ చేసుకున్నాను. సో ఆ ఆ వీడియో కింద అయితే కామెంట్ వచ్చింది. సో నేను వేరే దేని కింద కామెంట్ వచ్చినా కూడా అంత రియాక్ట్ అయ్యేదాన్ని కాదు. అంటే నా సంతోషాన్ని ఓర్వలేకపోయి ఆ కా ఆ కామెంట్ అయితే పెట్టిరనమాట. అందుకోసమని నాకు చాలా బాధ అనిపించింది. నేను అస్సలు ఇంకా ఊరుకోలేదండి. ఇప్పుడు ఆ వీడియో నేను కామెంట్కి రియాక్ట్ అయ్యి రిప్లై ఇచ్చిన కదండి, ఆ వీడియో కింద కామెంట్ డిలీట్ చేసేసుకున్నారు వాళ్ళైతే భయపడి. ఇంకా సాయంత్రం నాకు ఛాయ్ లేకపోతే మనసున పట్టదండి, తలకాయ నొచ్చినట్టు అనిపిస్తుంది. నొయ్యకున్నా అయ్యో నొస్తుందేమో అని చెప్పి తాగుతా నేనైతే. ఛాయ్ పెట్టుకొని ఇక్కడ మంచిగా నిదానంగా కూర్చొని ఛాయ్ తాగుతున్నాను. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాతనే ఛాయ్ తాగుతున్నాను. ఇక్కడ ఛాయ్ తాగిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటేనైతే క్లీన్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఆ టీవీ చూస్తున్నారండి. అండ్ నేను పెట్టిన వీడియోనైతే తను చూసిండు. చూసి మంచిగా ఇచ్చినావు రిప్లై, అట్లాంటి వాళ్ళకి అట్లనే ఇవ్వాలి రిప్లై, నా ఫుల్ సపోర్ట్ నీకే అని చెప్పేసి అయితే అన్నాడండి. నాకు యూట్యూబ్లో నేను ఫస్ట్ వీడియోస్ చేయడానికి మెయిన్ సపోర్టు మా ఆయననండి, తర్వాత మా అమ్మ. ప్రతి ఒక్క దానికి నాకు మా ఆయన మా అమ్మ సపోర్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఈ వీడియో ఎందుకు చేస్తున్నావు, ఆ వీడియో ఎందుకు చేస్తున్నావు అని ఏ రోజు కూడా నాకు రెస్ట్రిక్షన్ అయితే చేయలేదండి మా ఆయన. కొంచెం బాబుకి అన్నం తినిపించి బయటనే ఇంకా ఇదంతా అయితే ఊడుస్తున్నానండి. మనీ ప్లాంట్ అయితే ఆ కూలర్ నీళ్ళకి ఘోరంగా అయిపోయిందండి. ఆ డస్ట్ వాటర్ పడుతున్నాయి ఎందుకో, మురికి మురికి అవుతుంది ఆ మనీ ప్లాంట్ అంతా కూడా. దాన్ని అయితే ఇటు పక్కకు జరిపి ఇదంతా కూడా ఊడుస్తున్నాను. మాకు బయట ఆ ప్లేస్ అంతా కొంచెం తక్కువనే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ పొడవు ఎక్కువ ఉంటుందండి, వెడల్పు చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇంకా మనీ ప్లాంట్ అంతా దుమ్ము పట్టిందని చెప్పి ఖరాబ్ అయిందని చెప్పి మంచిగా మగ్గెడు నీళ్ళు తీసుకొచ్చి అయితే దాని మీద చల్లుతున్నాను, ఆ దుమ్మంతా పోవాలని. ఇట్లా దుమ్మున్నా కూడా చెట్టు ఎదగదండి, ఆకులన్నీ మాడిపోతాయి. ఆ నీళ్ళు పోసిన తర్వాత నీళ్ళైతే బాగా ఇట్లా పడి ఉన్నాయి, జాగ్రత్తగా అని చెప్పేసి అయితే వైపర్ తోటి లాగుతున్నాను. నేను వైపర్ పడితే కాదు కానీ మా వాడు వచ్చి నేను చేస్తా నేను చేస్తా అంటున్నాడు అండి. నీళ్ళు వారబోయి నేను మళ్ళీ దొబ్బుతా అని చెప్పేసి అయితే అంటున్నాడు. నాకు ఇంతోటి ఇదే తలకాయ నొప్పి. ఇంకా సాయంత్రం అయిన తర్వాత బాబుకి కొంచెం స్నానం అది చేయించి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి నేను కొంచెం అన్నం తిన్నానండి. తర్వాత వానికి తినిపించి పడుకోబెట్టిన. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. వీడియో నచ్చితే ఇక లైక్ చేయండి. Thank you for watching. Bye.